ఇది ముందుగా ఈ మీటర్ ద్వారానే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు డైరెక్ట్గా ఈ ప్రజల మీద భారం పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మీటర్ ఉంది, పనిచేస్తుంది, అది పద్ధతిగానే ఒక సిస్టమేటిక్గా ఉంది. ఈ సిస్టమేటిక్గా ఉన్న పద్ధతిని తీసేసి కొత్తగా పెట్టడం వల్ల ఇది ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడదు. ఎందుకంటే ఇది ఏమి ఏదో వస్తువు వాళ్ళకి ఇవ్వట్లే, ఓన్లీ మీటర్ పెడుతున్నారు. మీటర్ పెట్టి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు వసూలు చేస్తున్నారంటే అది భారమే కదా. అలాగే మీటర్ పెట్టడం వల్ల అదనపుగా కొన్ని ఈ ఇబ్బందులు అన్నది వస్తున్నాయి. ఎందుకంటే పీక్ అవర్స్ టైమింగ్, ఇంతకుముందు peak hour timings domestic customers మీద లేదు. ఆ డొమెస్టిక్ కస్టమర్స్లో ఎవరున్నారు ఎక్కువ? దళితులు, గిరిజనులు, ఏదైతే బడుగు బలహీన వర్గాలు, పేద కార్మికులు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకు వచ్చే సబ్సిడీని ఎత్తేయడానికి ఈ ప్రభుత్వం అనేది కుట్ర పన్నుతుంది. ఈ స్మార్ట్ మీటర్లు పెట్టి వాళ్ళని నడ్డి విరచడానికి, ఈ ఈ పీక్ అవర్స్ లోడ్లో ఎక్కువ ఛార్జ్ చేయడానికి, అలాగే వాళ్ళు రీఛార్జ్ చేయకపోతే మొత్తం కరెంటే లేకుండా చేయడానికి కూడా ఈ ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. ఆ విధంగా మనం దీన్ని అర్థం చేసుకోవాలి. ఇది ప్రభుత్వం కావాలనే ప్రజల మీద మోపుతున్న భారం. ఇది కార్పొరేట్ రంగానికి వాళ్ళు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ, ఏదైతే పెద్ద పెద్ద కంపెనీలకి కొమ్ము కాస్తూ వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఇది ప్రజల మీద రుద్దుతున్నారు. అందుకని ఈ ప్రజా సంఘాలుగా, దళితులుగా, గిరిజనులుగా, కార్మిక వర్గంగా మేమందరం డిమాండ్ చేసేది ఏంటంటే వెంటనే ఈ నిర్ణయాన్ని రద్దు చేసుకుని పాత యథాతథ స్థితిని కొనసాగించాలి. పాత విద్యుత్ మీటర్లు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం. ఏ